హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మరో సింపుల్ రెసిపీ జీరా రైస్. అందులోకి అద్దిరిపోయే కాంబినేషన్ పప్పు. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే సింపుల్గా టేస్టీగా ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ జీరా రైస్ అరుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. మంచి రుచికరమైన రెసిపీని ఈజీగా చేసుకుని ఎంజాయ్ చేస్తారు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తగినన్ని నీళ్లు వేసి బాగా నాననివ్వాలి. ఇవి నానేలోపు ఒక కప్పు మసూర్ దాల్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఉంచాలి. మరోవైపు 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఇలాచి, 2 బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకు, 4-5 పచ్చిమిర్చి స్లైసెస్, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీటన్నిటిని ఫ్రై చేసేసుకొని ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసి బాగా ఫ్రై చేసేసుకొని వాష్ చేసుకున్న కందిపప్పు వేసి బాగా ఈ తాలింపులో మిక్స్ చేస్తూ సన్నని టమాటో తరుగు కూడా వేసి బాగా కలిసేలా వీటన్నింటిని ఫ్రై చేసేసుకొని తగినన్ని నీళ్లు, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి
2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
కరెక్ట్గా 3 విజిల్స్కి పప్పు చూడండి మెత్తగా కుక్ అయిపోయింది. ఇలా ఒక 2-3 సార్లు బాగా మిక్స్ చేసేసుకొని సన్నని కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఉంచాలి. మరోవైపు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, నల్ల ఇలాచి, 2 బిర్యానీ ఆకు, 4 గ్రీన్ ఇలాచిని ఇలా క్రష్ చేసి వేసేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి స్లైసెస్ వేసి వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసి ఈ ఆయిల్లో కాస్త అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్, 2 కప్పుల రైస్కి 3 కప్పులు వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలకి రైస్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా ఈ టైప్లో రైస్ ఉడికాక లో ఫ్లేమ్లో తేమ పూర్తిగా ఎమిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మరో 2 నిమిషాలకి రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసేసుకొని ఇంకా ఈ జీరా రైస్లో పైన కొంచెం కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లో పప్పు అలాగే జీరా రైస్ని సర్వ్ చేస్తాం. ఈ రెండింటి కాంబినేషన్లో ఆనియన్స్ అలాగే లెమన్తో తింటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి బాబు.
ఒక్కో ముద్ద తింటుంటే చాలా టేస్టీగా ఉందండి. అసలు ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది. ఈ కాంబినేషన్లో టేస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ ఇదే కాంబినేషన్ కావాలనుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. ఇంకా మన ఛానల్లో వెజ్, నాన్ వెజ్లో ఎన్నో రకాల వెరైటీ ఫ్లేవర్డ్ రైసెస్ని చేసి చూపించాము. మీరు తెలుసుకోవాలనుకుంటే ఒక్క కామెంట్ చేయండి. మన ఛానల్లో మీకోసం సింపుల్ వేలో చేసి పెట్టాము. ఓసారి మీరు ఈ రెసిపీస్ని అన్నింటినీ ట్రై చేశాక మీకు ఏ రెసిపీ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ టేస్టీ ఫ్లేవర్డ్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, చెట్టు నిండా పువ్వులు, ఎంత కొట్టినా రాలవు, ఏమిటవి? చుక్కలు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.